రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమావేశాలు ముగించుకొని వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలకు తిరిగి వచ్చారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయంలో బ్రహ్మాండమైన స్వాగతం లభించింది. పార్టీ శ్రేణులు, అభిమానులు ఆయనను అభినందించారు, కలిసి స్వాగతం పలికారు. పెద్ద మొత్తంలో పెట్టుబడుల హామీలు సాధించి ఎంఓఎల్ చేసుకొని వచ్చిన ముఖ్యమంత్రి బృందానికి ఘన స్వాగతం లభించింది హైదరాబాద్లో. పొరుగు తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దావోస్ నుంచి ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ ద్వారా ఆయన గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడ కూడా ఆయనకు అధికారులు, పార్టీ నాయకులు, మంత్రులు స్వాగతం పలికారు. అయితే రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల స్వాగతాల్లో తేడా ఏమిటంటే, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పెట్టుబడుల విషయంలో ఈసారి ఎంతో అనుభవజ్ఞుడైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును బీట్ చేసి పెద్ద మొత్తంలో పెట్టుబడుల సాయానికి ఎంఓఎల్ చేసుకొని వచ్చిన సందర్భం. ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఎంఓయూలు జరిగిన దాఖలాలు లేవు, ఎందుకంటే దానికి సంబంధించిన వార్తలు కూడా పత్రికలు మనకు కనిపించవు. ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు తిరిగి వచ్చేసినారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా హైదరాబాద్ వచ్చి ఇక్కడ కేంద్ర మంత్రి ఖట్టర్తో సమావేశమై రాష్ట్రానికి కావాల్సిన సహాయానికి సంబంధించి చర్చలు జరిపినారు. రాష్ట్రానికి ఇళ్ళు ఇవ్వమని అడిగినారు. 20 లక్షల ఇళ్లకు కేంద్ర సహాయం చేయాలని కోరినారు. అట్లాగే 55,000 కోట్లు ఆర్థిక సాయం కూడా కేంద్రం నుంచి ఆయన కోరినారు. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆయన ఢిల్లీకి వెళ్ళి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ను కలుసుకొని ఆమెకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం కేంద్ర ప్రభుత్వం 11,000 కోట్ల ప్యాకేజీ మంజూరు చేసినందుకు కృతజ్ఞతలు చెప్పొచ్చినారు. ఇది డిఫరెన్స్ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు. ఒక ఆయన విజయగర్వంతో నేరుగా హైదరాబాద్, విజయోత్సాహంతో నేరుగా హైదరాబాద్ వచ్చి కేంద్ర మంత్రితో సమావేశమైతే, అనుభవజ్ఞుడైన పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీ మీదుగా గన్నవరం వెళ్ళినారు. ఢిల్లీలో కేంద్ర మంత్రుల్ని కలుసుకొని కృతజ్ఞతలు చెప్పొచ్చింది. ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల పర్యటనలకు సంబంధించిన వార్తలు ఇవాళ ప్రధానంగా వచ్చినాయి పత్రికల్లో.